ఉంటాను. బాగుంటుంది. మాది బాగా పల్లెటూరు. పక్షులు అవి గూటికి చేరుకుంటూ ఉంటాయి. ఇదిగోండి, ఇక్కడ చాలా పక్షులు చేరుతూ ఉంటాయని చెప్పాను కదా, మీకు లైవ్లో చూపిస్తున్నాను. ఈ చెట్ల మీదకి పక్షులు చేరుతూ ఉంటాయండి. ఇక్కడండి రైస్ మిల్ ఉంటుందని చెప్పాను కదా, ఇదిగోండి రైస్ మిల్లు. ఈ మిల్లు ఉంటుంది కదా, పక్షులకి అది తిండికి ఆవాసానికి వీలుగా చూసుకోవడానికి ఇక్కడికి చేరుతూ ఉంటాయి. ఇది మా ఇంటి పక్కనే స్కూలు, హై స్కూల్ ఇది. మా పిల్లలు ఈ స్కూల్లోనే చదువుకున్నారు. ఇక్కడ ఎంతోమంది పిల్లలు చదువుకొని జాబ్స్ కూడా చేస్తున్నారండి. మా అదృష్టం ఏంటంటే మా స్కూల్ మా ఇంటి పక్కనే ఉండడం మా లక్ అనమాట. గవర్నమెంట్ స్కూలు అయినా కానీ చాలా బాగా చెప్పేవారు, బాగా చదువుకున్నారండి పిల్లలు. ఇక్కడ చదివిన పిల్లలందరూ కూడా చాలామంది జాబ్ చేస్తున్నారు. ఇదిగోండి ఇక్కడ కూడా మా ఇంటి పక్కనే ఇక్కడ చెట్లు, ఈ చెట్ల మీద కూడా పక్షులు ఇలా చేరుతూ ఉంటాయి. పిచ్చుకలు, రకరకాల పక్షులు ఇవన్నీ చేరుతూ ఉంటాయి. ఇది హై స్కూలు. ఇదిగోండి సూర్యాస్తమయం జరుగుతుంది. నాకు లైవ్ వచ్చినందుకు చాలా సంతోషంగా ఉందండి. ఇప్పటివరకు ఎలా చేయాలో అర్థం కాక నేను లైవ్ చేసుకోలేదు. లైవ్ వచ్చినా కూడా ఈరోజు స్టార్ట్ చేసే లైవ్ చేయడం. మాది పక్కా పల్లెటూరు అండి. అలా అని బాగా పల్లెటూరు మనుషుల్లాగానే ఏమీ ఉండరు, టౌన్కి దగ్గరగా ఉంటారు. జంగారెడ్డిగూడెం పక్కనే మాది. మా ఊరు వాతావరణం ఇది, మా విలేజ్. ఈ వీడియో మొత్తం మా ఇంటి దగ్గరలో షూట్ చేస్తున్నానండి నేను. నేను బయటికి వెళ్ళి వీడియోస్ చేయడం కుదరదు, అందుకే నేను నాకు దగ్గరగా వచ్చిన ఈ ప్రకృతిని మాత్రమే చూసుకుంటూ ఇలా వీడియో షూట్ చేసుకుంటూ ఉంటాను.
ఇప్పుడు సంధ్య సూర్యాస్తమయం సమయం కదా, పక్షులన్నీ గూటికి చేరుకుంటున్నాయి. అందు గురించి చూడండి పక్షులు కిలకిల రావాలు. పక్షులన్నీ వాటి గూటికి అవి చేరుకుంటూ ఉంటాయి కదా, అందు గురించి అరుస్తున్నాయి. సూర్యుడు. బయటికి వెళ్ళలేదండి ఈసారి. బయట మాకు పారిజాతగిరి కొండ దగ్గర. ఈసారి వెళ్ళినప్పుడు అక్కడ వీడియో షూట్ చేసి పెడతాను. లైవ్ ఇద్దాం అనుకుంటున్నా. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరికీ thanks అండి. పక్షులన్నీ ఇలా గూటికి చేరుకుంటున్నాయి ఇప్పుడే. మార్నింగ్ కూడా పక్షులు రాగానే ఇక్కడ చేరుకుంటాయి. మళ్ళీ గూటికి చేరుకునేటప్పుడు కూడా మళ్ళీ ఇక్కడ చేరుకుంటాయి. బాగుంది కదండి సూర్యాస్తమయం. సూర్యోదయం ఇంకా బాగుంటుంది. మాకు సూర్యోదయం కూడా కనబడుతూ ఉంటుంది. మార్నింగ్ కాస్త హడావుడిగా ఉంటుంది కదా, అందుకే సూర్యోదయం తీయడం కష్టం. కానీ ట్రై చేస్తాం. మొన్న తీసాను, వీడియో పెట్టాను మీకు సూర్యోదయం. నిద్రలేపుతున్న పల్లె అన్న సాంగ్లో పెట్టాను వీడియో షూట్ చేసి.
అది సూర్యోదయం అనింది. ఎప్పుడు ఇవే పెడుతుంది అని అనుకోకండి. నాకు ఇవే బయటికి వెళ్ళడం కుదరక నేను ఇవే షూట్ చేసి పెడుతున్నాను. వెళ్తే మాత్రం ఏవైనా షూట్ చేస్తే మటుకు కంపల్సరీ మటుకు పెడతా అండి. చిన్నప్పటి నుంచి ఇలా వీడియో ఫొటోస్ తీయాలంటే చాలా ఇష్టం. కానీ అప్పుడైతే క్యామ్ లేదు. ఇప్పుడు ఏదో అనుకోకుండా ఫోన్ వచ్చింది. ఈ ఫోన్తో ఎలా ఎలా చేసుకుంటున్నాను నేను. ఇంకేమీ పక్షులు ఇంకా కాస్త సేపు ఆగితే ఇంకా చాలా బాగా వస్తాయండి. ఇప్పుడిప్పుడే చేరుకుంటున్నాయి పక్షులన్నీ. ఇంకాసేపు ఆగాలి. ఇంకా మా ఇంటి వెనక్కి వెళ్తే పొలాలు అవి ఉంటాయండి. ఇంకా అటు సైడ్ వెళ్ళలేదు. ఇంకా వెళ్ళినప్పుడు లైవ్ ఇస్తాను. ఇంతేనండి ఈరోజు వీడియో. అంతగా ఏం లేదు కదా, బోర్ కొడుతుంది. మీకు కూడా బోర్ కొట్టేలాగా చేయాలని లేదు నాకు. ఇవే ఇవే చూపిస్తున్నాను అనుకోకుండా. Thanks అండి నా వీడియోస్ ఓపికగా చూస్తూ.
అమ్మా, సాయిని పిలు.
నేను ఇక్కడే ఉన్నా. పండగ అన్నాగా.
చూడు. ఏమైంది? కట్ చేయి, కట్ చేయి. పక్షులు, రామచిలుకలు వెళ్తున్నాయండి, రామచిలుకలు.
చెప్పనా?
ఉమ్.
ఆపే.